gangavalli pappu ఒంటికి చలువ చేస్తుంది ఈ పప్పు తింటే సమ్మర్లో. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. అరగంట సేపు కందిపప్పుని నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం ద్వారా త్వరగా ఉడుకుతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం, రుచికి తగ్గట్టు కారం పొడి యాడ్ చేసుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కట్ చేసి కడిగి పెట్టుకున్న gangavalli pappu, ఇక నేను చూపిస్తున్నానా అదే వేసేసుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం ద్వారా పప్పు అనేది పైకి చిత్తకుండా ఉంటుందన్నమాట. మూత పెట్టేసి ఇప్పుడు ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి పప్పుని. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉడికిపోయింది పప్పు. చూసారా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం పప్పుని మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ చేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. అందులోనే సాల్ట్ యాడ్ చేసుకోండి. బాగా ఒక పొంగు పొంగనివ్వండి. దాని తర్వాత రుబ్బు పెట్టుకున్న పప్పుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ చింతపండు మరిగే ఉంటుంది కాబట్టి ఈ పప్పు కూడా ఇంకో పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. వాటర్ కూడా యాడ్ చేసుకోండి తగినన్ని. మరిగించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే, వంటికి ఎంతో చలువ చేసి gangavalli kura ready.